ఇటీవలే పదవీ విరమణ చేసిన స్థానిక సర్పంచ్ ఆర్మూర్ పెద్ద బాలరాజును గౌడ కులస్తులు శాల్వా కప్పి ఆయనను ఘనంగా సన్మానించారు. నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండల కేంద్రంలో గౌడ సంఘం ఆధ్వర్యంలో దర్పల్లి సర్పంచ్ ఆర్మూర్ పెద్ద బాలరాజు పదవి విరమణ పురస్కరించుకొని ఆయనను గౌడ సంఘంలోనికి ఆహ్వానించి శాలువా కప్పి పూల బొకే అందించి ఘనంగా సన్మానించారు. సందర్భంగా పదవి విరమణ పొందిన సర్పంచ్ ఆర్మూర్ పెద్ద బాలరాజు మాట్లాడుతూ తనను ఆహ్వానించి ఘనంగా సన్మానం చేసిన గౌడ సంఘానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. తనకు వచ్చిన నిధులతో గ్రామానికి మరియు గౌడ సంఘానికి తగిన న్యాయం చేస్తానని ఆయన అన్నారు. ముఖ్యంగా గౌడ సంఘానికి రేణుకా ఎల్లమ్మ ఆలయం వద్ద కొన్ని పనులు చేశారని, ఇంకా కొన్ని పనులు చేయవలసి ఉందని, మరిన్ని పనులు మంజూరు అయ్యి ఉన్నాయని ఆయన అన్నారు. ఇటీవల ఎమ్మెల్సీగా ఎన్నికైన మహేష్ కుమార్ గౌడ్ గౌడ సంఘానికి చెందిన అభ్యర్థి కాబట్టి ఆయన ద్వారా మరిన్ని అభివృద్ధి పనులు చేసుకునే అవకాశం ఉందని ఆయన అభిప్రాయపడ్డారు. కార్యక్రమంలో సొసైటీ చైర్మన్ చిన్నారెడ్డి, గౌడ సంఘం అధ్యక్షులు నిమ్మల గంగాధర్ గౌడ్, మండల అధ్యక్షులు సురేందర్ గౌడ్, గౌడ సంఘం సొసైటీ చైర్మన్ నరేందర్ గౌడ్, కోశాధికారి ప్రవీణ్ గౌడ్, సభ్యులు లాలా గౌడ్, శ్రీనివాస్, రాజేశ్వర్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. సామాన్యంగా ఎవరైనా పదవిలోకి రాగానే సంఘం కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా పిలిచి సన్మానం చేయడం జరుగుతుంది. మొట్టమొదలు నాకు నా పదవి పూర్తయిన తర్వాత, రెండోసారి పదవి పూర్తయిన తర్వాత ఈ విధంగా పిలిచి మీరు గౌరవించడం మీ అందరికీ జీవితాంతం రుణపడి. అయితే పిలిచి మొదలు గెలవంగానే ఎందుకు సన్మానం చేస్తారంటే మా సంఘానికి కానీ మా యూత్కి కానీ ఇంకా ఈ పనులు చేయమని చెప్పి చేస్తారు. సామాన్యంగా ఇప్పుడు ఎవరు కూడా ఫేర్వెల్ పార్టీ చేయరు. ఇది వీడుకోలు సమావేశం, మీరు ఆత్మీయంగా చేశారు కాబట్టి సర్వదా మీకు రుణపడి ఉంటా. అయితే మాకు గెలిచినప్పుడు బావ కానీ మా సురేంద్ర కానీ దిగంబర్ కానీ సంఘ సభ్యులు చాలామంది నాకు పరిచయంలో అందరు కానీ కొన్ని పనులు చేయమని చెప్పి అడగడం జరిగింది. నేను కానీ నాతో ఉన్న లీడర్లు కానీ, నేను ఒక్కని కాదు, నాతో పాటు ఉన్న నాయకులందరూ కూడా నాకు సహకరించి గౌండ సంఘం దగ్గర కానీ రేణుకాదేవి మాత దగ్గర కానీ పనులు చేద్దామంటే వాళ్ళందరి సహకారంతో మనం ఒక సీసీ రోడ్, ఒక బోరు, ఒక డ్రైనేజ్ కట్టుకోవడం జరిగింది. అట్లాగే కొన్ని పనులు బాగున్నాయి, ఇంకా 8 లక్షల పనులు బాగున్నాయి. ఆల్రెడీ దానికి కూడా ఇసుక దూరడం జరిగింది. నేను అనుకుంటే ఇసుక కూడా ఉండొచ్చు. గోవింద్తో మాట్లాడినా గోవింద్ బుధవారం వస్తే ఒక 2-3 డ్రైనేజ్ కాగానే ఆ 8 లక్షల ఫండ్స్ కూడా ఖచ్చితంగా అవి పనులు అవుతాయి. అట్లాగే ఇంకో శుభవార్త ఏంటంటే మన సంఘ సభ్యులకి ఇది మహేష్ అన్న కూడా ఎమ్మెల్సీ కావడం మన అందరికీ గర్వకారణం.
వారు కూడా కుల సభ్యులే, కుల బంధువులే కాబట్టి వారి ద్వారా కూడా నిధులు తెచ్చుకొని ఇంకా మన రేణుకాదేవి ఎల్లమ్మ కానీ సంఘాన్ని కానీ అభివృద్ధి చెందుకుందామని ఆశిస్తున్నా. ఇంకా ఈ చిన్న చిన్న పనులే కాకుండా కొన్ని గ్రేట్ అచీవ్మెంట్స్ అంటే నేను చేసింది చెప్పుకోవడం మనం కాదు. గ్రేట్ అచీవ్మెంట్స్ అంటే సురేంద్ర కానీ, సుభాష్ మన గంగాధర్ బాబు కానీ, లాలగౌడ్ కానీ, దిగంబర్ కానీ ఒక ఛాలెంజ్గా తీసుకున్నాం. ఆ ఛాలెంజ్గా తీసుకునేది ఏంటంటే రెండు పనులు ఉన్నాయి. కొత్తగా మన సంఘం తరఫున రెండు స్థలాలు కొనడం జరిగింది. మూడు గుడిసెల తండ దగ్గర ఒకటి, అట్లాగే గోసంకాలను ఒకటి. ఆ రెండు కూడా మా దగ్గర ఎలాంటి కాగితాలు లేకుండే, ఆ రెండు కూడా ఎలాంటి కాగితాలు లేకుండే. మరి దాన్ని ఏ విధంగా పర్మిషన్ ఇవ్వాలా? సామాన్యంగా డాక్యుమెంటేషన్ ఉంటేనే.